స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించినటువంటి క్వశ్చన్, స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ఏ పార్టీకి ఓటు వేస్తారు? దీనికి ఇతివృత్తంగానే Telugu three sixty survey చేసింది, ప్రతి నియోజకవర్గానికి వెళ్ళింది, శాంపుల్స్ సేకరించింది, ప్రజల అభిప్రాయాన్ని రికార్డ్ చేసింది. అందులో భాగంగా చొప్పదండికి వెళ్ళి స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ఎవరికి ఓటేస్తారు అంటే కాంగ్రెస్కు ఓటేస్తామనే వాళ్ళు ముప్పై ఏడు పాయింట్ ఐదు శాతం అయితే, బీఆర్ఎస్కు ఓటేస్తామనే వాళ్ళు నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఏడు శాతం, బీజేపీకి కేవలం పన్నెండు పాయింట్ ఐదు శాతం ఉంటే ఇండిపెండెంట్ అభ్యర్థులు అనేది మూడు పాయింట్. సో ఓవరాల్గా అక్కడ బీజేపీ ఎంపీగా ఉన్నప్పటికీ కూడా బీజేపీకి పన్నెండు పాయింట్ ఐదు శాతం మాత్రమే ఉంది, కానీ బీఆర్ఎస్కు ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఉంది, కాంగ్రెస్కు thirty seven point five percent ఉంది. అంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పనితీరు పట్ల సంతోషంగా ఉన్నప్పటికీ, రేవంత్ పరిపాలనకు మంచి మార్కులు పడ్డప్పటికీ, స్థానికంగా ఉన్నటువంటి పరిస్థితులు, యూరియా కావచ్చు, అది గ్రామీణ నే అంటే నేపథ్యం ఉన్నటువంటి నియోజకవర్గంలో అక్కడ యూరియా పరిస్థితులు కావచ్చు, రైతులు ఎక్కువగా ఉంటారు కాబట్టి అక్కడ రైతు భరోసా నిధులు టైంకు రావట్లేదని అసంతృప్తిగా ఉంది కాబట్టి ప్రజల్లో కొంత వ్యతిరేకత అయితే చొప్పదండి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నట్టు చాలా స్పష్టంగా తెలుస్తుంది. సో ఈ మన సర్వే ప్రకారం చొప్పదండి నియోజకవర్గంలో ఇప్పటికిప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు జరిగితే బీఆర్ఎస్ పార్టీకి ఎడ్జ్ ఉండే అవకాశం ఉంటుంది. ఇందులో plus or minus five percent ఉంటుంది కాబట్టి సో బీఆర్ఎస్కి ఎడ్జ్ ఉంటుంది. సో ఓవరాల్గా చూస్తే మాత్రం నెక్ టు నెక్ అనేది అయితే చాలా స్పష్టంగా కనపడుతుందని అయితే మనం దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. సో ఇది ఓవరాల్గా చొప్పదండి నియోజకవర్గం సంబంధించినటువంటి పరిస్థితి.